సుదీర్ఘ విరామం తర్వాత Virat Kohli, Rohit Sharma భారత్ తరపున బరిలోకి దిగబోతున్నారు. ఆదివారం ఆసీస్తో జరిగే తొలి వన్డే వీళ్ళిద్దరికీ సవాల్గా మారనుంది. ఈ సిరీస్లో 3 వన్డేలు, 5 టీ20లలో భారత్ ఆసీస్ తలపడనున్నాయి. ఈ నేపథ్యంలో గురువారం పెర్త్ చేరుకున్న టీమిండియా వెంటనే ప్రాక్టీస్ మొదలుపెట్టింది. ముఖ్యంగా స్టార్ బ్యాటర్లు రోహిత్, విరాట్ ఎక్కువసేపు నెట్స్లో గడిపారు. టెస్టులు, టీ20లకు వీడ్కోలు పలికిన ఈ ఇద్దరు వన్డేల్లో మాత్రమే కొనసాగుతున్నారు. ఈ ఫార్మాట్లో రోకో చివరిసారి గత మార్చిలో ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడారు. ఐపీఎల్లో ఆడిన తర్వాత విరాట్, రోహిత్ మళ్లీ ఇప్పుడే బ్యాట్ పట్టనున్నారు. అది బౌన్స్ అధికంగా ఉండే పెర్త్ పిచ్పై తొలి మ్యాచ్ కావటం వారికి ఇబ్బందికరమే. అయితే ఈ 3 వన్డేలు ఆ ఇద్దరు దిగ్గజ ఆటగాళ్ల భవిష్యత్తును నిర్ణయించలేవు. మరోవైపు విరాట్, రోహిత్లకు ఆసీస్ పర్యటన అంత సులువు కాదని, కుదురుకునేందుకు సమయం పడుతుందని మాజీ క్రికెటర్లు చెబుతున్నారు. నెట్ ప్రాక్టీస్ తర్వాత కోచ్ గంభీర్తో రోహిత్ చాలాసేపు సంభాషించడం ఆసక్తి రేపింది. మొత్తానికి ఆసీస్ టూర్ ఈ ఇద్దరు ఆటగాళ్లకు చాలా సవాళ్లనే విసరనుంది. మరి రోకో జోడీ సవాళ్లను ఎలా ఎదుర్కొంటుందో చూడాలి.